ప్రియ సహోదరి సహోదరుడా, నీ పట్ల, నా పట్ల, నీ నా బిడల పట్ల కూడా ఆయన నెరవేర్చేవాడే. అయితే ఎక్కడ కుడికి ఎడమకు తొట్టెళ్ళకూడదు. దేవుని ఆజ్ఞలు ఉన్నాయి నీ ముందు, వాటి ప్రకారం జీవించు. వాటిని అనుసరించి నీవు జీవిస్తే నీ బిడలు బలవంతుడైన దేవుని చేతిలో వాడబడతారు. దావీదు సంతానము ఎప్పటి వరకు స్థిరపరచబడి ఉన్నది. ఎట్లా స్థిరపరచబడి ఉన్నది? ఏదో దావీదుని ప్రేమించి మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనం చదవండి దయచేసి.
దావీదు హిత్తీయుడైన
దావీదు హిత్తీయుడైన
ఊరియా సంగతి యందు తప్ప
ఉరియా సంగతి యందు తప్ప, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినండి. దావీదు హిత్తీయుడైన ఉరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదుకు దీపముగా అతని ఉండనిచ్చెను.
దేని విషయమందు దావీదు నిమిత్తం అతని తరువాత అతని దేవుడైన అతని ఉండనిచ్చెను.
ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప బాధ్యత దావీదుకి ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు? దావీదు రాజు ఉరియా విషయంలో తప్ప, హిత్తీయుడైన ఉరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ ఒక్క పాపము విషయము తప్ప మిగిలిన తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక ఒక్క ఆజ్ఞలో కూడా తప్పిపోలేదు. దేవుని దృష్టికి తన దినములన్నీ యథార్థముగా నడుచుకున్నాడు. అందువల్ల దావీదు నిమిత్తం అతని తరువాత అతని కుమారుని నిలుపుటకు యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదుకు దీపముగా అతని ఉంచాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో కూడా నీ నా బ్రతుకు దినములన్నీ దేవుడిచ్చిన రక్షణ పాత్రను చేతబుట్టి దేవుణ్ణి వెంబడించే వ్యక్తివైతే, దేవుని యొక్క ఆజ్ఞలన్నీ గైకునే వ్యక్తివైతే నిన్ను నీ బిడ్డలను కూడా దేవుడు హెచ్చించేవాడే. ఒక్క పాపం విషయమై దావీదు మహారాజు తన పడకను తేలియాడజేసినాడు తన కన్నీటితో. ప్రియ సహోదరి సహోదరుడా, పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినాడు.
దేవుడు క్షమించినాడు. ప్రియ సహోదరి సహోదరుడ, నీ నా పాపములు మన బిడల వడిలో పడకుండా, నీ నా రక్తాపరాధము వారిలో ప్రవహింపబడకుండా దేవుని పాదముల యొద్ద కూర్చుని కన్నీరు విడిచి పశ్చాత్తాపంతో ప్రార్థన చేసే వ్యక్తివైతే, దేవుని యొక్క ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందించే వ్యక్తివైతే నీ జీవితంలో గొప్ప మేలు పొందుతావు. నీ సంతతి యావత్తును దేవుడు దీవించబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఆ మెట్టులో భక్తి కట్టుకో ఎవరమైనా సరే. అయితే ఆయన ఇచ్చిన రక్షణ బాధ్యతను జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడిచ్చిన నీతిని యోబు గారు చెబుతూ, నా నీతిని గట్టిగా పట్టుకొని ఉన్నాను, ఎక్కడా విడిచిపెట్టలా. ఇబ్బందులు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, ఎక్కడా విడిచిపెట్టలా, దేవుని వైపే చూసినాడు. కుటుంబంలో కలతలు వచ్చినాయి, భార్య కూడా దూషించి మరణమవు అన్నది, అయినా ఎక్కడ నోటితో కూడా పాపము చేయాల. బిడల కొరకు అరుణోదయంలో లేచి ఒక్కొక్కరి బిడల కొరకు ప్రార్థన చేసేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో బలవంతుడైన దేవుని చేతిలో నీ బిడ్డలు బాణము వంటి వారిగా వాడబడాలంటే నువ్వేదో తర్ఫీదు ఇవ్వాల్సిన అవసరం లేదు, లేకపోతే ఎక్కడో శిక్షణ, ఏదో మంచి కాలేజీలో శిక్షణ ఇప్పించవలసిన అవసరం లేదు. నీవు మొదట రేయి మొదటి జామునలే నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని ప్రభువారి సన్నిధిలో కుమ్మరించు. నీ కంటి పాపను విశ్రమించవద్దు. నీ పసిబిడ్డల ప్రాణము కొరకు నీ చేతిలో ఆయన తట్టు ఎత్తు. ప్రభువా, నేను ఇలాంటి వాడిని, అయినను మీరు నన్ను ప్రేమించినారు, మా కోరికను సిద్ధింపజేసి మాకు బిడ్డలనిచ్చినారు. అయితే ఆ బిడ్డలను పెంచే జ్ఞానము నాకు దయచేయండి ప్రభువా. ఆ బిడ్డలలో నా యొక్క పాపము ఎక్కడా ప్రవహింపకూడదని. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి ప్రార్థన చేయి. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదుకు. నీకు నీ బిడ్డలకు కావలసిన యావత్తంతటిని దేవుడిచ్చేవాడే. ఆయన అసమర్థుడు కాదు, ఆయన చేతగాని వాడు కాదు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రియ సహోదరి సహోదరుడు, అయితే ఆయన నిన్ను నన్ను పరిశీలన చేస్తూ ఉంటాడు, అంత తేలిక కాదు. వివేకము కలిగి దేవుణ్ణి వెతకువారు కలరేమో అని ఆయన ఆకాశమందుండి నరులందరినీ పరిశీలన చేస్తూ ఉంటాడు. నిన్ను నన్ను పరిశీలన చేస్తూ, నీ నా హృదయపు ఆలోచనలు, తలంపులు అన్నీ, నీ నా నడక పడక, నీవు నేను కూర్చుండుట, లేచుట, పరుండుట, సమస్తమును ఆయన గమనిస్తూ ఉంటాడు. అయితే సమస్త విషయములలో దేవుణ్ణి గనపరిచే వ్యక్తివైతే, ఆయన ఆజ్ఞలను పాటించే వ్యక్తివైతే, ఆయన కొరకే జీవించడానికి ఇష్టపడే వ్యక్తివైతే సహోదరి సహోదరుడు నిన్ను దీవిస్తాడు. నీ బిడ్డలను ఆ రీతిగా పెంచగలిగితే నీ బిడ్డను కూడా సమూయేలు సమూయేలు ఎంత స్పష్టముగా ఆ బిడ్డతో మాట్లాడినాడు. ప్రియ సహోదరి సహోదరి, ఎంతగా ఆ బిడ్డను దీవించినాడు. రాజులను అభిషేకించే ప్రవక్తగా ఆ బిడ్డను చేసినాడు. నీ బిడ్డను కూడా అలా చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే ఆ తల్లి ఏ రీతిగా బిడ్డను పెంచినదో ఆ రీతిగా నీవు నేను పెంచగలిగితే, అంతవరకు నీవు నేను నమ్మకస్తులుగా దేవుని ఎదుట యథార్థముగా జీవించగలిగితే, ఎక్కడ నీ నోటి మాటలు, తలంపులు, సహోదరి సహోదరుడ క్రియలు, ప్రవర్తన ఏది దేవునికి అయిష్టముగా ఉండకూడదు. ఒకవేళ ఏదైనా ఇష్టముగా ఉన్నదని నీవు తలస్తే వెంటనే నువ్వు ప్రార్థన చేయి, ఎక్కడ ఉన్నా సరే. ప్రియ సహోదరి సహోదరుడా, నా జీవితంలో నేను ఆఫీసులో ఉన్న బండి మీద వెళుతున్నా, ఏదైనా నా మనస్సాక్షి నా మీద నేరము మోపితే గద్దిస్తే వెంటనే ప్రభువా నేను ఎలాంటి వాడను, నన్ను క్షమించవా. ప్రియ సహోదరి సహోదరుడు, ఎవ్వరము గొప్పవారిమి కాదు. దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. ఆ బయలుపరిచినప్పుడు నీ మనస్సాక్షి నిన్ను గద్దించినప్పుడు నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. నీ స్వభావాన్ని దేవునికి తెలియజేయి. నీ బిడ్డల విషయమై కన్నీరు విడిచి ప్రార్థన చేయి. ప్రభువా, మేము అడిగగానే బిడ్డనిచ్చినావు, ఆ బిడ్డను పెంచే జ్ఞానమును, ఆ పరలోక జ్ఞానమును నాకు దయచేయి. ఆ విషయం ఆలోచించు. నీ బిడ్డ దేవునితో ఉండాలి, అలా ఆలోచించు. దేవుని నుంచి ప్రక్కకు వెళ్ళకూడదు.